నమస్కారం అండి. నాయుడుపేట పట్టణంలోని ఎల్ఏ సాగరంలోని టీచర్స్ కాలనీ వద్ద నెల్లూరుకు సంబంధించినటువంటి ఒక ఆడమనిషి ఇల్లుని బాడుకని తీసుకొని అక్కడ బయట నుంచి అమ్మాయిలని తీసుకొని వచ్చి అక్కడ ప్రాస్టిట్యూషన్ చేస్తున్నట్టుగా మాకు రాబడ్డ సమాచారం మేరకు ఈరోజు మార్నింగ్ 11 గంటలకు రైడ్ చేసి పట్టుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఒక ఆర్గనైజర్ని, అదేవిధంగా ఇద్దరు మేల్ పర్సన్స్ని, ఇద్దరు విక్టిమ్స్ని పట్టుకొని వాళ్ళని అరెస్ట్ చేసి వారిపైనటువంటి కేసు నమోదు చేయడం అయింది. Thank you. పట్టణంలో కానీ నాయుడుపేట మండలంలో కానీ ఇటువంటి విషయాల్లో కానీ, లేదంటే ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు కానీ, ఆర్గనైజ్డ్ గ్యాంబ్లింగ్స్ కానీ ఏదంటూ ఉన్నటువంటి ఉన్నాయలా చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తులు, పబ్లిక్ పోలీస్కి సమాచారం ఇచ్చిన యెడల వారిపైన రైడ్ చేసి కేసు నమోదు చేయబడతాయి. ప్రజలందరూ పోలీస్కి సహకరించవలసిందిగా కోరుతున్నాం.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.